The thing is that జనరల్గా మనము if you see the polling percentage increase, morning from 9 o'clock to 11 o'clock 2 గంటల్లో that increased by 13%. After that it increased by 18% next 2 అవర్స్లో. 15% increase అయింది నెక్స్ట్ 2 అవర్స్లో, తర్వాత 13% increase. So generally 7 to 8% would be the per hour figure. So లాస్ట్లో కొంతమంది ఆ లాస్ట్ పీరియడ్లో 4 o'clock తర్వాత కొంతమంది ఎక్కువ మంది వస్తారు. So you can take an approximation of that thing. So all those people who are there from 5 to 6, 1 hour, 6 తర్వాత కొంతమంది మిగిలారు, ఇప్పుడు వాళ్ళు పోలింగ్ చేస్తున్నారు. So 10 o'clock. So it would not be appropriate on my part to give any figure at this point of time, but you can make your own approximation on the basis of average increase.
Sir, ఇప్పటి వరకు
No, 6 వరకు, because 5 o'clock తర్వాత we do not give the figure. అది ఫైనల్ ఫిగర్ ఓన్లీ టీమ్స్ వచ్చిన తర్వాతనే వస్తుంది. సో 5 వరకు మనం డిక్లేర్ చేస్తాము, ఎలక్షన్ కమిషన్ వెబ్సైట్లో కూడా ఉంటుంది. 5 వరకు it is 68%, and beyond that 1 hour regular polling, and regular polling అయిన తర్వాత మళ్ళీ ఎక్స్ట్రా పోలింగ్ ఏం నడుస్తుంది అది
సార్, ఇప్పుడు కొంతమందిని డిటైన్ చేయటము, హౌస్ అరెస్ట్ చేయటము చేశారు కదా.
One by one by.
Detain చేయటము, అదే హౌస్ అరెస్ట్ చేయటము చేశారు కదా, లీడర్లు ఎవరి పేర్లు చెప్పగలరా గుర్తించి?
అంటే leader one is our Tenali MLA, sitting MLA. తర్వాత అనంతపురంలో బోత్ పార్టీస్ మెయిన్ క్యాండిడేట్. తర్వాత నర్సరావుపేటలో I think is the existing MLA or something. So these were the main leaders who are detained and their movement were restricted. Otherwise it was leading to lot of violence from both sides.
Sir, have you received any complaint from the Nagavali train passengers which have been delayed?
Macherla.
Some of the people were not able to reach the polling stations because of the train was delayed for 6 hours.
Though I have personally not received any complaint. However, I have seen it in the newspaper, news లో చూసాం అది.
Sir,
మాచర్లలో కూడా రీపోలింగ్ అడుగుతా ఉన్నారు.
రీపోలింగ్ ఏమైనా అప్పీల్ ఏమైనా Are you expecting?
సార్, మాచర్లలో కొన్ని పార్టీలు Repolling అడుగుతున్నాయి ఈవీఎం డ్యామేజ్ సంబంధించి, దాని మీద.
As of now, I have not received any request for repoll. రేపు అబ్జర్వర్స్, ప్రతి కాన్స్టిట్యుయెన్సీలో అబ్జర్వర్స్ దీనికి సంబంధించి 17A scrutiny అంటాం దీన్ని. రేపు మార్నింగ్ 10, 10:30 ఆ టైంకి ఉంటుంది. Those observers along with the RO will go through all the documents, ఎక్కడెక్కడ కంప్లైంట్ వచ్చినాయి వాళ్ళు డిసైడ్ చేసిన తర్వాత ఫైనల్గా రీపోల్ గురించి మనకు తెలుస్తుంది.
అంటే మాచర్లలో చాలా మంది ఈవీఎంలు ధ్వంసం చేశారు. పోలింగ్ సిబ్బంది పోలింగ్ స్టేషన్ నుంచి వెళ్ళిపోయిన పరిస్థితి ఉంది. మరి అలాంటి చోట్ల పరిస్థితిని ఎట్లా అసెస్ చేస్తారు మీరు?
అంటే what election commission side మనం ఉద్దేశం అంటే బ్యాలెట్ యూనిట్లో votes if they are safe then there is no need for polling. For example మాచర్లలో ఏం ఇన్సిడెంట్ జరిగిన ఇన్సిడెంట్లో they have destroyed the either ballot unit or control unit. Control యూనిట్లో ఉన్న లోపల భాగంలో వాళ్ళ డేటా ఉంటుంది. Data is checked by the BEL engineer. అక్కడ వాళ్ళ ఇన్స్ట్రుమెంట్ని కనెక్ట్ చేసిన తర్వాత అక్కడ మనకు రిజిస్టర్లో 17A రిజిస్టర్లో ఎంతమంది పోల్ చేశారు, బ్యాలెట్ యూనిట్లో ఎన్ని పోల్స్ ఉన్నాయి, అది టాలీ అయితే we go ahead, we put another machine, కొత్త మషిన్ అక్కడ పెడతాము. కొత్త మషిన్ తర్వాత కంటిన్యూ చేస్తాము. కౌంటింగ్ టైంలో పాత మషిన్ కొత్త మషిన్ కలిపేసి ఫైనల్ ఫిగర్ అరైవ్ అయ్యి దీని ద్వారా కౌంటింగ్ చేయడం జరుగుతుంది.
సార్, ఎప్పట్లోగా ఈ రీపోలింగ్ వాళ్ళు అప్పీల్ చేస్తున్నారు?
టుమారో మార్నింగ్ 10:30కి, 10:30 11 ఆ టైంకి అన్ని all observers will be having meeting with political party candidates and the RO. అక్కడ అప్పుడు డిసైడ్ చేస్తారు.
సార్, చాలా చోట్ల పోలీసుల మీద కూడా కంప్లైంట్లు జరిగింది. కొన్ని చోట్ల పోలీసులు కావాలని వదిలేశారు. ఆ ఇన్సిడెంట్ జరుగుతున్న పోలీసులు పట్టించుకోలేదనేది కామన్గా అక్కడ వచ్చిన ఓటర్ల నుంచే వాపోతుంది. అట్లాంటి ఇన్సిడెంట్.
ఇన్సిడెంట్ జరిగింది. ఫర్ ఎగ్జాంపుల్ పుంగనూరు ఇన్సిడెంట్లో that SI sub inspector అక్కడ ఆయన ఆ కన్సర్న్ మనిషిని అరెస్ట్ చేసిన తర్వాత కూడా without taking permission or without taking any approval from his seniors ఆయన వదిలేశారు. కాబట్టి ఆ కంప్లైంట్ మాకు వచ్చింది, ఎలక్షన్ కమిషన్కి పంపించాము, ఆయన సస్పెన్షన్ ఆర్డర్ కూడా వచ్చేసింది.
సార్, దేశం మొత్తం మీద జరిగిన పోలింగ్లో ఆంధ్రప్రదేశ్ పర్సంటేజ్ ఎక్కువ కనబడుతుంది. దీన్ని మీరు
అంటే it's a good thing. మనం చూస్తున్నాము, ఇంతకుముందు ఎంప్లాయీస్ పోలింగ్ చేసినప్పుడు కూడా ఇంతకుముందు ఎప్పుడు జరగలేదు, 90% పోలింగ్ జరిగింది, 90 ప్లస్, 90% ప్లస్. తర్వాత నిన్న 3 డేస్ నుంచి కూడా thousands of people are coming, voters వేరే చోట్ల వస్తున్నారు. ఇంతకుముందు కూడా ఫ్రెండ్ చెప్పారు, ట్రైన్లో కూడా లేట్ అయింది కాబట్టి వాళ్ళకి చాలా they felt very bad about this thing because they could not reach here. So we are seeing a very positive trend and people, their desire to exercise their vote. This is a good sign of democracy. And let us see final figure ఎంత వస్తుంది, but we are hopeful that it may cross last time.
Sir, కొన్ని చోట్ల మాచర్లలో ఈ కంట్రీ మేడ్ బాంబ్స్ యూజ్ చేశారు.
అంటే తంగేడాలో ఎస్పీతో మాట్లాడడం జరిగింది. తంగేడాలో బాంబ్ కాదు, అది బాటిల్లో పెట్రోల్ పోసుకొని లోకల్ వాళ్ళు కొట్టుకోవడం జరిగింది. So nobody was injured into that thing and then the situation is under control.
Sir, కొన్ని